యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవేదనలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో మరి దేవుని ప్రవక్తగా ఈ వీడియో ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఒక దేవుని అధికారిగా మరి ఒక దేవుని ప్రవక్తగా ఈ వీడియో నేను ప్రపంచానికి తెలియపరుస్తూ ఉన్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మరి కేరళ నర్సు నిమిష ప్రియకి ఉరి తప్పించండి, ఉరి తప్పించండి ఈ వీడియో పేరండి. అంతే, కేరళ నర్సు నిమిష ప్రియకి ఉరి తప్పించండి, ఇది వీడియో. ఎందుకు ఈ పది రోజుల నుండి మరి చాలా వైరల్ అవుతుంది వీడియో, కానీ నేను ఎక్కువ శాతం పట్టించుకోను. కాబట్టి మొన్నటి కాలంలో నేను అసలు ఈ వీడియో ఏంటి, అసలు ఏంటి ఉరి, అసలు ఏంటి జరిగిందని నేను చూసినప్పటికీ ఒక డాక్టర్ మరి ఒక లాయర్ గారు, మరి లేడీస్ లాయర్ లాయర్ గారు, మరి ఆ పేరు కూడా నేను చూడలేదు, మరి లాయర్ గారు మాత్రం చాలా చక్కగా చెప్పారు. ఇలా జరిగింది, ఇలా జరిగింది, మరి స్త్రీ మోసపోయింది, మరి మనం ఎలాగైనా సరే ప్రయత్నం చేద్దాం, లేకపోతే ఏదో రకం ప్రయత్నం చేద్దాం, చాలా చాలా మంచిగా మరి లాయర్ గారు చెప్పడం జరిగింది. ఆ జరిగిన తర్వాత నేను ఒక దేవుని నాయకుడిగా ఆలోచించాను ఆ విషయం. ఏంటి ప్రభువా ఈ పరిస్థితి, అసలు ఎవరిలో తప్పు అని ఆలోచించేటప్పుడు మరి తలాల్ మరి అబ్దుల్ మదీన్, తలాల్ అబ్దుల్ మదీన్ అనే ఈ వ్యక్తిలోనే వంద హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది, పుల్లికి తప్పు ఉంది, ఎక్కువే తప్పు. ఎందుకంటే మన భారతీయ స్త్రీ వేరొక దేశాన్ని, యెమెన్ దేశానికి వెళ్ళి అక్కడ ఏదో మంచిగా మంచిగా ఉండి మంచిగా ఉంటామని ఒక మంచి ఆలోచనతో వెళ్తే, మరి ఆ మూర్ఖుడు ఒక ఫ్రెండ్గా ముందు భావించి, తర్వాత భార్యగా భావించి, తర్వాత చిత్రహింసలు చేసి, మరి ఎయిర్పోర్ట్లో ఆ కార్డు లాగేసుకొని, మరి ఎందుకంటే ఆ కార్డు తీసుకొని మరి చాలా చిత్రహింసలు చేసి అన్నీ కూడా నేను ఆలకించడం జరిగింది. ఎందుకంటే ఈ రిస్క్ నేను ఎందుకు మరి ఇది చాలా రిస్క్తో కూడుకున్న పని అయినప్పుడు కూడా మరి ఎందుకు దేవుడు ఎందుకు నాకు ఈ విషయాన్ని ముందుకు తీసుకెళ్ళమని బయలుపరిచాడంటే, మన దా మన భారతీయ స్త్రీ మన భారతీయ స్త్రీ వేరొక దేశంలోనే చనిపోకూడదు అనే ఒక పట్టుదలతో నేను మరి మోకాల ప్రార్థన చేశాను దేవుని ప్రవక్తగా. మరి మోకాల ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక దూతను పంపించాడు, దేవదూతని. ఆ దేవదూత పేరు మిఖాయేలు. ఏ రోజున దేవుడి దర్శనం వచ్చిందంటే తొమ్మిదో తారీఖు ఏడు నెల ఇరవై ఐదు సంవత్సరం. ఒక దేవదూత దైవ దర్శనంలో నాతో మాట్లాడిన విధం ఏమంటే, భక్తుడా, నీ ప్రార్థన నీ దేవుని సన్నిధికి చేరింది, కాబట్టి దేవుడు ఆ స్త్రీని తప్పిస్తున్నాడు, ఆ స్త్రీని తప్పిస్తున్నాడు, ఆ ఉరికంబం నుండి తప్పిస్తున్నాడు అని దేవుడు మరి ఆ ఆ విషయాన్ని నాకు తెలియపరిచాడు. కాబట్టి ఆ విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. ఒకవేళ కానీ సాతాన ప్రభావం కానీ వాళ్ళు ఎక్కువ శాతం సాతాన ప్రభావం కానీ ఒకవేళ మళ్లించినట్లయితే నేను ఆ దేశాన్ని బూడిద చేస్తాను, ఇది యెహోవా వాక్కు అని దేవాది దేవుడిని యెహోవా యొద్ద నుండి వచ్చిన దేవదూత మిఖాయేలు మరి దైవ దర్శనంలో నాకు తెలియపరచడం జరిగింది. ప్రియమైన ప్రజలారా, ఎందుకంటే ఇది చాలా ఇది నేను చాలా శ్రద్ధ తీసుకున్న విషయం. ఎందుకంటే మన భారతీయ స్త్రీ వేరే దేశానికి వెళ్ళి చనిపోకూడదు అంటే మన భారతదేశానికి అవమానకరం. మన భారతదేశంలోని మన భారతదేశానికే, మన ప్రభుత్వానికే, మన కోర్టు అన్నీ ఉన్నాయి, మనకే అవమానకరం. కాబట్టి మన భారతదేశం పక్షమున మరి నేను పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఒక దేవుని ప్రవక్తగా. మరి అందుకోసమే మరి ఒకవేళ కానీ వాళ్ళు వింటే మంచిది. ఒకవేళ ఎందుకంటే ఈ స్త్రీ మరి కేరళ నర్సు నిమిష ప్రియ, ఈ స్త్రీ మరి డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధమైంది. మరి ఆ పరిస్థితిలో డబ్బులు ఇవ్వడానికి కూడా సిద్ధమైంది, కానీ వాళ్ళు తీసుకోవడం లేదు. రెండోది ఎన్నో ప్రయత్నాలు చేయడం జరిగింది, వాళ్ళు పట్టించుకోవటం లేదంటే మరి ఆ దేశంలోనికి దేవుని ఉగ్రత వాళ్ళు కోరుకుంటున్నారని నేను అనుకుంటున్నా. ఆ దేశం బూడిద కావాలని వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా దాన్ని బట్టి ఇంకా ఆప్షన్ ఏం లేదు. ఒకవేళ కానీ వాళ్ళు కనికరించి, ఒకవేళ కానీ మరి యెమెన్ దేశం వాళ్ళు కనికరించి ఈ స్త్రీని కానీ విడిచిపెడితే, ఉరికంబం నుండి వాళ్ళు తప్పిస్తే ఆ దేశం చాలా సంతోషం సమాధానంతో ఉంటుంది. లేదు అనుకుంటే మిఖాయేలు అనే దేవదూత ఈ స్త్రీ చనిపోయిన కొన్ని రోజుల తర్వాత కొన్ని రోజుల తర్వాత లేకపోతే ఒక నెల రెండు నెలల తర్వాత ఆ దేశం మట్టి అవ్వడం ఖాయం. అది ఏ రూపంలో అవుతుందా అది తర్వాత దేవుని చిత్తంలో జరుగుతుంది అది. కాబట్టి ఎందుకంటే ఆ దేశము బూడిద కాకూడదని మనం కోరుకుందాం. మనం ఆ దేశాన్ని బూడిద కాకూడదని కోరుకుంటే ఆ దేశంలోనే మారు మనసు రావాలి. ఆ దేశంలోన మారు మనసు రావాలి. వాళ్ళు మరి మన భారతీయ స్త్రీ విషయంలో వాళ్ళు కనికరించి మరి తర్వాత వాళ్ళు డబ్బులు తీసుకొని ఉరి తీయకుండా పంపివేస్తే ఆ దేశానికి శాంత సమాధానం ఉంటుంది. లేదు అనుకునంటే ఆ దేశము బూడిదైపోవడం ఖాయము. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే దైవ దర్శనము ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. నాకు ఎన్నో దర్శనాలు దేవుడు చూపిస్తుంటాడు, దైవ దర్శనాలు వస్తుంటాయి. కానీ అవి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా చాలా ప్రవచన వాక్కులన్నీ కూడా దేవుడు తెలియపరిచిన ప్రవచన వాక్కులన్నీ కూడా అన్నీ కూడా దైవ దర్శనాలే. దేవుని దర్శనం అంటే ఏంటి? దైవ దర్శనం అన్నా దేవుని దర్శనం అన్నా ఒకటే. కాబట్టి చాలా జాగ్రత్తమైన ప్రియమైన ప్రజలారా, అందుకంటే మనం ఎందుకంటే ఒకటి మన భారతీయ స్త్రీ వేరే దేశంలో చనిపోకూడదు. చనిపోతే మన భారతదేశానికి అవమానం. అందుకే ఒక దేవుని ప్రవక్తగా నేను ఈ ముందడుగేశాను. నేను మోకాళ్ళ ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన దూతను పంపించాడు. ఆ దూత పేరే మిఖాయేలు. బైబిల్లో ఉన్న సత్యం ఏమిటంటే హిజ్కియా రాజుకి పక్షంన మరి ఒక దేశ దేశం సైనికులు వచ్చి మరి హిజ్కియా రాజుని ఆ దేశాన్ని సర్వనాశనం చేస్తానని మరి అనుకున్నప్పుడు మరి దేవుడే తన దూతను పంపించాడు, మిఖాయేలుని పంపించి మరి మిఖాయేలుని దేవదూతను పంపి ఒక్కొక్క మరి వాళ్ళు రాత్రికాలంలో బస చేస్తుండగా మంచి ఒంటి గంట టైం అప్పుడు మిఖాయేలు ఒక లక్ష ఎనభై ఐదు వేల మందిని తలలు నరికేసింది. సేమ్ అదే జరుగుతుంది ఇప్పుడు. ఒకవేళ కానీ వారు కనికరించి ఈ మరి కేరళ నర్సు నిమిష ప్రియకి తప్పిస్తే, ఉరికంబం నుండి వాళ్ళు తప్పించబడినట్లయితే తప్పిస్తే మరి ఆ ప్రమాదం జరగదు మరి యెమెన్ దేశంలో. లేదనుకునంటే కంపల్సరీ భారతదేశమైన భారతదేశ సైనికులైనా ఆ యుద్ధానికి వెళ్ళాలి, లేకపోతే ఆ దేశాన్ని సర్వనాశనం చేయడానికి కూడా ముందడుగు వేయాలి. లేదనుకునంటే యెహోవా దేవుడే ఆ దేశాన్ని బూడిద చేసి పడేస్తాడు. సంథింగ్ ఏదో ఒకటి జరుగుతుంది, జరగాలి. అందుకోసం పదహారో తారీఖు వరకు మనం వేచి చూద్దాం అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది. కాబట్టి చాలా జాగ్రత్తమైన సుమా ప్రజలారా, నేను దేవుని ప్రవక్తగా నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు ఈ విషయాలు తెలియపరిచాడు. తన దేవదూతని మిఖాయేల్ని మా దైవ దర్శనంలో చూపించాడు. మరి దేవదూతే నాతో మాట్లాడింది, భక్తుడా, ఒకవేళ కానీ వాళ్ళు మా నీవు నీవు చెప్పిన స్త్రీ, ఆ స్త్రీకి కానీ ఒకవేళ కానీ వారు ఉరికం ఉరికంబం ఎక్కిస్తే నేను ఆ దేశాన్ని సర్వనాశనం చేస్తాను అని దేవదూత చెప్పడము ఇది హండ్రెడ్ పర్సెంట్ జరగడం. లేదు ఆ దేశస్తులు కనికరించి ఆ స్త్రీని కానీ, నువ్వు ఏ స్త్రీ కోసమైతే ప్రార్థన చేస్తావో ప్రవక్తగా, భక్తుడిగా ఏ దేశం కోసమైతే, మరి ఏ స్త్రీ కోసమైతే ప్రార్థన చేస్తావో భక్తుడిగా, ఆ స్త్రీని కానీ వాళ్ళు కనికరించి విడిచిపెడితే ఆ దేశాన్ని నేను సర్వనాశనము చేయను, ఆ దేశాన్ని నిన్ను ఆశీర్వదిస్తాను. ఇదండి జరిగిన స్టోరీ. కాబట్టి ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే నాకు దైవ దర్శనంలో చాలా విషయాలు దేవుడు నాతో మాట్లాడాడు, దేవదూతల ద్వారా మాట్లాడిపించాడు. ఈ కరోనా విషయం కూడా దేవదూత దర్శనమే, దైవ దర్శనమే. అన్నీ చా నాకు దేవుడి దైవ దర్శనాలన్నీ కూడా నిజమే జరిగాయండి. ఏది కూడా అబద్ధం జరగలేదు, అన్నీ నిజాలే జరిగినాయి. కాబట్టి ఇది కూడా నిజమే జరుగుతుంది. ఒకవేళ కానీ యెమెన్ దేశం వాళ్ళే కానీ ఒకవేళ కానీ మన భారతీయ స్త్రీని కానీ విడిచిపెడితే, ఉరికంబం ఎక్కించకుండా తప్పించినట్లయితే, ఆ డబ్బులు తీసుకొని తప్పిస్తే ఆ దేశానికి శాంతి సమాధానం ఉంటుంది. లేకపోతే వాళ్ళు కానీ మూర్ఖుల్లాగా సాతాను ప్రభావంతో ఈ మరి మన భారతీయ స్త్రీని కానీ ఒకవేళ కానీ వాళ్ళు ఉరి తీసినట్లయితే ఆ దేశాన్ని, అమందన్ దేశాన్ని దేవాది దేవుడిని యెహోవా తన దేవదూతను పంపించే మిఖాయేలు దేవదూత వెళ్ళి ఆ దేశాన్ని బూడిద చేయడం ఖాయము. ఏదో రూపంలో, యుద్ధమే కాదు, భూకంపమే కాదు, తెగుళ్ళే కాదు, ఏదో ఒక రూపంలో ఆ దేశం బూడిదైపోవడం ఖాయము. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. కాబట్టి జాగ్రత్త వినండి. కాబట్టి పదహారో తారీఖు వరకు మనం వేచి చూద్దాం. నా దేవుడైన యెహోవా ఆయన బలవంతుడు, మహాబలవంతుడు, యుద్ధశూరుడు, మహాభయంకరుడు. కాబట్టి దేవుడు చెప్పిన మాటకి వాళ్ళు కానీ వింటే పర్వాలేదు. నా దేవుడైన యెహోవా తన దూతను పంపించి ఆ దే దేశస్తుల దగ్గరికి వెళ్ళి దేవదూత చెప్తే వాళ్ళు వింటే పర్వాలేదు. లేదు అనుకునంటే మరి యెమెన్ దేశం మాత్రం బూడిదైపోవడం ఖాయము. ఇది హండ్రెడ్ పర్సెంట్ జరుగును. ఓకేనా? కాబట్టి పదహారో తారీఖు వరకు చూద్దాం. మరి ఆ స్త్రీని, మన భారతీయ స్త్రీ, మన నేను నాకు భారతీయ స్త్రీలు అంటే చాలా గౌరవం, మంచితనం, క్రీస్తు ప్రేమ. ఎందుకు చెప్తున్నానంటే అందుకే నేను ఎక్కువ రిస్క్ తీసుకో, ఎక్కువగా ఈ ఇది ఈ కేసుని చాలా టేకప్ చే చాలా టేకప్ చేశాను. ఈ కేసుని ఎందుకు చేశాను తెలుసా? ఈ కేసు విషయంలో దేవుడితోటి నేను ప్రార్థన చే ప్రార్థన విన్నపములు వినిపించాను, దేవా ఈ స్త్రీని తప్పించండి అని. కరెక్టే, ఒక దేవదూత వెళ్ళి వాళ్ళ మనసు మారితే, వాళ్ళ దేవదూత వెళ్ళి చెప్తే ఒకవేళ వాళ్ళ మనసు మారితే మంచిదే, లేదనుకునంటే ఆ దేశం బూడిదే అనుకుని దేవదూత చెప్పడం జరిగింది. మరి వాళ్ళ దేశాన్ని బూడిద చేయాలని కోరుకుంటున్నారా, లేకపోతే మన భారతీయ స్త్రీని విడిచిపెట్టాలని కోరుకుంటున్నారా? ఈ పదహారో తారీఖునే తెలిసిపోతుంది. ఓకేనా? మరి యేసుక్రీస్తు పేరిట దేవుని ప్రేమతో మరి వందనాలు తెలియపరుస్తున్నాను.